హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు?
అమ్మా మేళాలు రెడీ అయినాయి, తొందరగా మేళాలు రెడీ కూడా రావాలి రావాలి కిందకే.
Welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు మా మా వేదాంత్ గారి పెళ్ళండి.
వేదాంత పెళ్ళా?
లేదండి. Hello, sudden surprise.
Yes, sudden గానే ఉంటుంది surprise.
College boy, ఈ కాలేజ్ బాయ్ ఎవరు? What is that?
కొత్త సీకర్ వచ్చింది,
Thank you. Right hand
బయట తీస్తున్నది ఇదే అన్నమాట. సడన్గా వచ్చాం కదా,
అంతా పెట్టారండి, ఇంత తీసుకొచ్చారు చూడండి.
ఇదేం తీసుకొచ్చి సంతోషించు, ఇదే వేసుకొని తినేస్తున్నాను మొత్తం.
అవును, అవునా? హాయ్ మదన్నయ్య, నమస్కారం. అసలు ఎక్కడ ఎప్పుడు ఇక్కడ ఉంటున్నారు, ఎప్పుడు ఖమ్మం పోతున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏంటి?
ఏదో అట్లా ఏం పెళ్ళా?
అంతేనా?
ఎవరు?
ఏమన్నా
కావాలంట మళ్ళీ. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చారు, బట్ సింగిల్స్ గా వచ్చారు,
అవును, వేణు గారు లేరు ఇప్పుడు, పని మీద వచ్చా, ప్రొఫెషనల్ గా వచ్చా,
ప్రొఫెషనల్ గా. ఓకే ఓకే, అయితే
as a director, short video director గా వచ్చా.
wow,
వైడీటీవీ ట్రెండింగ్ చూడండి, మర్చిపోకండి.
డైరెక్టర్ ఇంటికి వచ్చి వీడియో చేసిపోతానంటే అసలు మామూలు విషయం కాదు.
మామూలు ఆర్టిస్ట్ కాదు
thank you thank you. Opportunity ఇచ్చింది మీరే, సో గుర్తిస్తున్నారు మమ్మల్ని కూడా.
రేణుకమ్మ. అయ్యో, నాకు ఎప్పుడు గుర్తి గుర్తించా, ఎప్పుడో గుర్తించా, టైం రావాలి కదా దేనికైనా.
అవును అవును. సో ఇదండి అన్నయ్య వాళ్ళు చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చారు. సో ఒక
అదే తెగబడింది, అది ఎట్టుకొచ్చింది మీ డాగు.
మరి మిమ్మల్ని చూసిన తర్వాత రాకుండా ఎలా ఉంటది?
అంటే మీ దొంగల్లాగా ఉన్నావా?
మౌంటీ మౌంటీ గారు.
మీ దొంగల్లాగా ఉన్నావా?
ప్రేమన్నయ్య, ఆ ప్రేమతో వచ్చి హగ్ చేసుకుందాం అంటే మీరు ఇట్లా అన్నా.
అబ్బా హగ్గు
ఓకే,
సరే, ఎప్పుడైతే షార్ట్ వీడియో వైడిటీవీ ట్రెండింగ్ లో ఉంటుంది వీడియో ఎలా చేసిందో మా రేణుక చూడండి. ఈరోజు మంచి ఒక మంచి పాయింట్ మీద ఒక వీడియో తీస్తున్నాము. చాలా మందికి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కి కనెక్ట్ అవుతుందేమో చూద్దాం, కానీ ఇది కేవలం కల్పితం మాత్రమే.
ఓహో, thank you,
Okay, thank you so much watching, bye.
bye.
పరంగా చేస్తున్నాం, కింద మేళాలు రెడీగా ఉన్నాయి, తీసుకెళ్ళిపోతున్నాం వీడిని. నేను
కాదని ఎంతమంది పెళ్లి కొడుకు కూర్చున్నాడో తెలుసా? ఎన్ని ఫొటోస్ ఉన్నాయి అందరికి. పెళ్లి కొడుకు, తోడు పెళ్లి కొడుకు బాగా కూర్చునేవాడు చిన్నప్పుడు.
ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా వీడు. ఏమిట్రా ఏమిటి దా
కాదు, అందరూ గెలిచే చేసుకున్నావా?
కాదు, ఒక లాలీపాప్ ఇస్తే తోడు పెళ్లి కొడుకు కూర్చునేవాడు.
ఎంత తక్కువ కట్నం రా, లాలీపాప్ పెళ్లి కొడుకండి వీడు.
ఐదు ఐదు రోజుల పెళ్లి కొడుకు చేస్తారు కదా, ఐదు రోజులు లాలీపాప్స్ ఇస్తే చాలు వానికి.
మా వేణు గారు లేరు. హాయ్ వేణు గారు, ఈ వీడియో మీరు చూస్తారనుకుంటున్నాను. ఎలా ఉన్నారు?
రాదా ఇప్పుడు?
బిజీ బిజీయా? ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంకెందుకు రావటం? ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తారా మీరు? ఎందుకు రావటం సార్? ఎందుకు? మా చెల్లిని మీ చేతులు పెడితే ట్వెల్వ్ దాకా మీరు ఇంటికి రాలా?
అప్పుడప్పుడు మేము కూడా వెళ్తాం.
వామ్మో, మధ్యలో ఆగో, గొడవ పెట్టుకుంటున్నాం, డైరెక్ట్ గొడవ పెట్టుకోవట్లేదు అనమాట.
ఓకే ఓకే, క్యారీ ఆన్. అడగండి అడగండి అసలు, అడగండి, మీరు అడగాలి.
మా చెల్లెని మా చెల్లెని వదిలిపెట్టి పన్నెండు గంటల వరకు ఉంటారా? బయట బయట మేళాలు, కొడుకు పెళ్ళి ఈరోజు. మామూలు మేము వచ్చేసాం. ఎక్కడండి మీరు? ఎక్కడ?
అత్తలు రాలేదు కదా, పిక్ చేసుకొని వస్తారని.
అత్తలకి మేకప్ వేసుకున్నారు, ఇంకా వాళ్ళు కొంచెం బ్రైడల్ మేకప్ వేసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు, అందుకే లేట్ అయిపోయింది అనమాట.
ఓ ఓకే ఓకే. ఇంత పెళ్లి కూతురు
సో పెళ్లి కూతురు సస్పెన్స్.
లేదా పెళ్ళిపోతాను.
ఆ టైంకి లాలీపాప్కి ఎవరు వస్తే వాళ్ళే. ఓకేనండి, thank you so much watching, bye.
Snacks పెడితే తినకుండా వెళ్ళిపోతున్నారండి. చూడండి, ఇలా నిల్చొని ఇలా తింటున్నారు. టైం అవుతుంది, వెళ్ళాలి వెళ్ళాలి అని.
ఫేస్ వచ్చింది చూడు, హ్యాపీ ఫేస్ అంటే ఇట్లా ఇటు ఇటు
జస్ట్ జరుగురా.
జస్ట్ హ్యాపీ ఫేస్ చూద్దురా ఇలా.
ఐస్, లిప్స్.
హ్యాపీ లేదనుకో, సాడ్ అనుకో,
రెండు కావాలంటే
హ్యాపీ. ఎవరు నిలబడతారా?
అసలు కూర్చోమంటే కూడా కూర్చోట్లేదండి. చూడండి.
బిజీ బిజీ ఇక్కడ
బిజీ బిజీ.
పాప ఉండొచ్చుగా రేపు స్కూల్ డుమా కొట్టి ఉండవా?
అందరూ వీడియోలో చెప్పారు. బాయ్ అమ్మా,
బాయ్.
బాయ్ అన్నయ్య.
వేణుగారిని అడిగినా చెప్పండి.
తప్పకుండా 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 చెప్తాను.
సార్ అడిగాని చెప్పండి. గజ్జకాయ తినక అమ్మ ప్రామిస్ చెప్తున్నా, నాకు తెలిసి గుర్తు కూడా లేదు, సెవెన్ ఇయర్స్ పైన అయి ఉండొచ్చు గజ్జకాయ తినక నేను.
హ్యాపీగా.
ఎవరు నమ్మరేమో, సెవెన్ ఇయర్స్.
అన్నయ్య చాలా డల్గా ఉన్నాడు, ఎందుకని?
కొంచెం కడుపులో ఎట్లా ఉంది, నాకు వెనక కూర్చుంటే.
ఓకే, బాగా. సో ఇది వచ్చేసి వెనస్డే రోజు, అంటే బుధవారం రోజు ఈవినింగ్ వేదార్థ వాళ్ళకి చికెన్ అండ్ పూరి కావాలని చెప్పేసి అడిగారండి. సో స్కూల్కి వెళ్ళే ముందే చెప్పేసి వెళ్ళారనమాట. నాకు అంటే ఈవినింగ్ వచ్చేసరికి నాకు చేసి పెట్టమని అడిగారని చెప్పేసి ఇంకా చికెన్ అండ్ పూరికి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఆల్రెడీ చాలాసార్లు నేను మనం ఛానల్లో పెట్టాను చికెన్ కర్రీ ఎలా చేస్తాను ఏంటి అనేది. సో ముందుగా ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్లో ఫస్ట్ నేను సాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క కొంచెము అండ్ ఇంకా బిర్యానీ ఆకు కూడా ముందే వేసేసి దాని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేస్తాను. సో ఇక్కడ నేను ఈరోజు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట చికెన్ని. అంటే పసుపు, ఉప్పు, కారం అండ్ అల్లం పేస్ట్ కూడా వేసేసి ముందుగా కలిపి పెట్టేసుకున్నాను. మా పిల్లలకి కొంచెం లెగ్ పీసెస్ అంటే ఇష్టం అండి. సో అందుకోసం అని చెప్పేసి టూ లెగ్ పీసెస్ కూడా తీసుకొని వచ్చారు. సో నేను ఇంకా దాన్ని కుక్ చేసేస్తున్నాను. సో ఫాస్ట్గా చూపెట్టేస్తున్నాను. మీలో ఎంతమందికి లెగ్ పీసెస్ అంటే ఇష్టము?
అండ్ పక్కన ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి పూరీ కోసం అని చెప్పేసి, త్వరగా చేసేద్దాము అని. సో వాళ్ళు వచ్చే టైంకి చేసి పెట్టేస్తే వేడివేడిగా తింటారు కదా. సో ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయిపోయింది. సో మసాలా అండ్ కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. పూరి చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ గారెలు చికెన్ కూడా చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని. అండ్ బాగా ఫుడీ వాళ్ళు అయితే మంచి కాంబినేషన్స్ చెప్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి నేను పూరి కోసం అని చెప్పేసి ఆయిల్ బాయిల్ చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసి ఉంచాను, పూరీస్ చేయడానికి టైం పడుతుంది కదా. సో ఇక్కడ నేను పూరీ కోసం అని చెప్పేసి ఇలా అంటే రౌండ్ బాల్స్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ పూరీస్ కూడా కంప్లీట్ అయిపోయాయి. వీడియో స్టార్టింగ్లో అయితే చందు అన్నయ్య మధు అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా అండి, షూటింగ్ కోసం అని చెప్పేసి షార్ట్ వీడియో తీయడం కోసం అని చెప్పేసి వచ్చారనమాట. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ వైడీటీవీ ట్రెండింగ్లో అప్లోడ్ చేశారు. సో డెఫినెట్గా అందరికీ కనెక్ట్ అవుతుంది. సో ఒకసారి అయితే చూడండి మీరందరూ కూడా. కొత్త అంటే ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వైడీటీవీ ట్రెండింగ్లో షార్ట్ వీడియో చూడండి. అండ్ చూసిన వాళ్ళకైతే I think connect అయ్యి ఉంటుంది, మీ అందరికి కూడా కనెక్ట్ అవుతుంది. ఒకసారి వాచ్ చేయండి.